హాయ్ హలో అండి. ఈరోజు నేను ఫ్యాబ్రిక్ పెయింటింగు మీకు వేయడం నేను చూపిస్తున్నాను. ఇది నేను షార్ట్ వీడియో ఎందుకు చేశానంటే చాలామంది చాలా అందంగా వేస్తున్నారండి, యూట్యూబ్లో చూడొచ్చు. నేను ఎందుకంటే అందుకే షార్ట్ వీడియో చేస్తున్నాను. ఇది పిచ్వాయి పెయింటింగ్. మా ఫ్రెండ్ శారీపై నేను ఇలా లోటస్ డిజైన్ వేశాను. ఇది పౌటంచు ఇలాగ వేవ్స్ ఇచ్చానండి కింద, బాగుంటుందని. మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇదైతే గ్లాస్ పెయింటింగ్ అంటారు. ఇది మన అవుట్లైన్ మనకి ఏ కలర్ కావాలంటే కలర్, లీవ్స్ గ్రీను, ఇలాగ నేను ఫ్లవర్కి రెడ్ ఇచ్చి అది ఇరవై నాలుగు గంటలు ఆరనివ్వాలి. అది అవుట్లైన్ కొంచెం ఆరడానికి టైం పడుతుంది. అప్పుడు ఇలా వాటర్తో లైట్గా స్ప్రెడ్ చేసుకుని మధ్యలో అప్పుడు కొంచెం పెయింట్ తీసుకొని ఇలా ఇలాగ జాగ్రత్తగా వేసుకోవాలి. బయటకు అస్సలు స్ప్రెడ్ అవ్వదండి, అది బాగుంటుంది. మధ్యలో అయితే మెటాలిక్ ఎల్లో వేస్తున్నాను. ఇది నా శారీనే. ఇలా నేను అక్కడక్కడ సింపుల్గా డిజైన్స్ వేసుకున్నాను. మీకు నచ్చిందా? Thank you.